ఆడపిల్ల మీద నువ్వు తప్పు బా చెప్పు రేపు పంచాయతీకి నోరు ఈ ఊరికి కట్టుబాటు ఉంది అందరూ దానికి కట్టుబడి ఉండాలి నానా దయచేసి ఈ విషయంలో ఎవరు చదూర్చొద్దు అది మనిషి కాదు రాక్షసి అందుకే కుట్టాను ఎందుకు నువ్వు అనేది ఏమిట్రా పంచాయతీకి వచ్చి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాను సరే నువ్వు వెళ్ళకపోతే నీ బదులు నేను వెళ్లి పంచాయతీ ముందు నిలబడతాను రా ఈ కేదాల ఆశ్రయ దండాలు దండాలు ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం ప్రజానీకానికి అంతా తెలుసు కానీ నా మీద లేనిపోని నేరాలు మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేసేస్తున్నాడు ఈ హార్మోనియం పెట్టిగాడు జరిగిన ఈ సెండాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డుక్కుదాయాన్ని ఏ కీలుకా కీలు ఏ జైంట్ కా జైంట్ తీసేయగలం కానీ మీ కేమానికి కొన్ని కట్టుబాట్లున్నాయని ఎవరు తగురు వాళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాడు కనుక వద్దు వద్దని అబ్బాయి ఎంత మొత్తుకుంటున్నాయి అనుకుంటా నువ్వే తీసుకొచ్చావు పంచాయతీకి ఈ తతంగం సొత్తుంటే వాళ్ళు కావాలని పన్నిన పన్నాగంలా ఉంది నేను చూడలేని కోరాన్ని నువ్వే చూసుకో ఇన్స్పెక్టర్ గారు పిఆతి పిఎమైన నా గ్యామ పెజలారా ఇందులో ఇరుక్కుంది ఆడు కూతురు ఏడు కూతురు కాదు నా కూతురు నా కన్న కూతురు ఈ కేసు తాలూకు తీర్పు పోలీస్ స్టేషన్ నాలుగు గోళ్ల మధ్యలో జరగకూడదని ఈ ఇన్స్పెక్టర్ గారు ఒప్పుకున్నందుకు గారు దీని తాలూకు తీర్పు ఈ గ్యామ నడిబొడ్డులో ఈ రత్సబండ మీద ఈ ప్రజలందరి ముందు ప్రజల తీర్పు చెప్పాలని అందరినీ కోరుకుంటూ ఎప్పుడు తీర్పు చెప్పేది మీరే కదా కానివ్వండి అనుకో తగు మా అమ్మాయికి సంబంధించింది కదా మీ నిజాయితీ మీద మాకు నమ్మకం ఉంది మీరే తీర్పు చెప్పండి ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ నా సొంత కూతుళ్ళు లాంటి ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యబోయారు అంటే అది ఘోరమైన నేరం దానికి నేనిచ్చే తీర్పు మా అమ్మాయి తింటాము లేక మా అమ్మాయి కాళ్ళ మీద దండ పెట్టి క్షమించు అని మూడు సార్లు పట్టం నేను ఏ తప్పు చేయలేదు చెయ్యని తప్పుకు ప్రాణం పోయిన క్షమాపణ కోరణం చెయ్యని తప్పుకి క్షమాపణ కోరుకోవడం నా మోసి అనమాట అయితే చేసిన తప్పుకి కొరడా దెబ్బలు తిను రే కొరడా నాకు నేనుగా ఈ పంచాయతీకి వస్తే తప్ప నన్నెవ్వరూ తీసుకురాలేరు నాకు నేనుగా దెబ్బలు తింటే తప్ప నన్ను కట్టి కొట్టే మొనగాడు ఈ చుట్టుపక్కల లేడు

అన్యాయంగా నన్ను నూరు కోడ దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించా నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను తప్పమ్మా నీ పెళ్లి జరిగిపోయింది జరగవలసిన వాడితోనే జరిగింది